మీ అందరికీ వందనాలు. ఏసయ్య మాట అనే ఈ కార్యక్రమాన్ని చూసి లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. ఇప్పుడు మా మమ్మీ అనే కవితపాలు కూడా మీకు వాక్యం అందిస్తున్నాడు. అది విని లైక్ చేయండి.
Praise lord. మీ అందరికీ నా వందనాలు. ఈ ఉదయకాలపు దీవెన ఆశీర్వాదాలు దేవుడు మీకు మీ కుటుంబాలకి దేవుడు అనుగ్రహించును గాక. ఈరోజు వాగ్దానాన్ని చదువుకుందాం. ఇర్మియా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుకుందాం. వారు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చెదను, నువ్వు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. దేవుడి వాగ్దానం దీవించును గాక. మరి దేవుడు సెలవిస్తా ఉన్నాడు, నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానంటా ఉన్నాడు. మరి దేవునికి మొరపెడుతున్నావా? మరి దేవుడు నీకు ఉత్తరం ఇస్తాడు. నీ గ్రహింపలేని గొప్ప సంగతులను నీకు ఆ దేవుడు అనుగ్రహిస్తాడు. దేవునికి నిజంగా మొరపెట్టు, మామూలుగా మొక్కుబడిగా కాదు, నిజంగా దేవునికి మొరపెట్టు. మనస్సుతో దేవునికి ప్రార్థన చేయి, హృదయపూర్వకంగా ప్రభువుని వేడుకొనుము, ఆయన్ని గూఢమైన సంగతులను ఆయన నీకు తెలియపరుస్తాడు. నీకు సమీపంగా ఉన్నాడు, నీకు ఉత్తరమిస్తాడు, నీకు సహాయం చేస్తాడు. దేవుడు ఈ వాగ్దానాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధులైన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానన్నావయ్యా. గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను తెలియపరుస్తానన్నావు. ప్రభు, బిడ్డలు మొరపెడుతూ ఉండగా గొప్ప సంగతులను వారికి తెలియపరచండి, గూఢమైన సంగతులను బిడ్డలకి తెలియపరచండి, ఆశీర్వదించండి, దీవించండి. ప్రభు, ఈ ఉదయకాల సమయం ఎంతమంది ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో, ఎంతమంది అయితే మొరపెడుతున్నారో నిశ్చయంగా వారందరికీ సమీపంగా ఉండి సహాయమును దయచేయండి. ఈ యొక్క నాయన ఉదయకాలపు దీవెన ఆశీర్వాదాలు బిడ్డలకి దినమంతా కూడా బిడ్డ సంతోషంగా ఆనందంగా ఉండటానికి సహాయమును దయచేయండి. స్కూల్కి వెళ్తున్న వారికి, ప్రభు పనుల నిమిత్తం వెళ్తున్న బిడ్డలందరికీ కూడా తోడై ఉండి నడిపించి సహాయమును దయచేయమని యేసయ్య నామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ నా వందనాలు.
విలువైనది, బలమైనది నా యేసుని నోటి మాట. యేసయ్య మాట జీవపూట, పరముకు నడిపించు బాట. యేసయ్య మాట జీవపూట, పరముకు నడిపించు బాట.